ఇక నెక్స్ట్ రెండవ అధ్యాయంలో రాహాబు చరిత్ర మనం చూస్తాం. Chapter two verse one. నూను కుమారుడైన యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుషుల్ని తాను పంపించాడు. ఇద్దరు మనుషుల్ని పిలిపించి పోయి ఆ దేశమును ముఖ్యంగా యెరికోను చూడ్డని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను. వారు వెళ్ళి రాహాబను ఒక వేశ్య ఇంట అక్కడ చేరిరి. అంటే రాహాబు ఇంటికి మొట్టమొదటి పాయింట్ ఏంటంటే ఇద్దరిని ఎందుకు పంపించాడు ఆయన? Why only two first of all? ఎందుకనంటే నేను అనుకుంటాను గతంలో వాళ్ళు పన్నెండు మందిని పంపించిన తర్వాత అక్కడ వచ్చినటువంటి సమస్య అనుభవాన్ని బట్టి ఈసారి నమ్మకస్తులైనటువంటి ఇద్దరినే మరి అతను సెలెక్ట్ చేసి మరి దేవునికి అడిగి బహుశా పంపించుంటాడు. ఎందుకంటే మోషే కూడా దేవుణ్ణి అడిగాడు, దేవుడు పంపమన్నాడు పన్నెండు మందిని. అక్కడ ఏంటంటే ఆ అభిప్రాయ భేదంతో ఎవరు మంచివాళ్ళో యోగ్యులో కాదు అని తేల్చబడింది అక్కడ. ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ ఇంకా now they are entering now, final ఇంకా యుద్ధానికే వెళ్ళాలి ఇప్పుడు. అందుకే ఇద్దరును నమ్మకస్తులను తీసుకెళ్ళాడు. ఇంకొకటి మాట ఏంటంటే ప్రకటన పదకొండవ అధ్యాయంలో కనుక చూస్తే అంత్యకాలాల్లో ఏడు సంవత్సరాలు శ్రమకాలం వస్తుంది. ఆ ఏడు సంవత్సరాల మహా శ్రమల్లో మొదటి మూడున్నర సంవత్సరాలు చాలా అంటే పర్వాలేదు, శ్రమలు ఉంటాయి కానీ పర్వాలేదని చెప్పొచ్చు మనం. కానీ చివర మూడున్నర సంవత్సరాలు మాత్రం భయంకరమైంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో ఇలాంటి శ్రమలు ఎప్పుడు రావు, రాలేదు అన్నాడు. అంత భయంకరమైనటువంటి శ్రమలు. ప్రకటన ఆరో అధ్యాయం నుంచి యేసు ప్రభు వారు భూమి మీద ముందే ఆయన తీర్పులు పంపిస్తూ ఉంటాడు. భూమి మీద ఉన్న వాళ్ళకి ఆయన తీర్పులు జరుపుతూ చాలా మందిని మరి నాశనం అయ్యేటటువంటి పరిస్థితి మనము ప్రకటన గ్రంథంలో చూస్తాం. ఆ సందర్భంలో ఇద్దరు సాక్షులు యెరూషలేం ప్రాంతంలో వచ్చి వాళ్ళు సాక్ష్యం చెప్తారు. వాళ్ళు మూడున్నర సంవత్సరాలు వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళను చంపేస్తారు. మళ్ళీ మూడున్నర దినాల తర్వాత వాళ్ళు మరి ఆరోహణలై వెళ్ళిపోతారు. ఇక్కడ వీళ్ళిద్దరు కూడా రాహాబు అనేటటువంటి వ్యక్తి దగ్గరికి సాక్షులుగా వచ్చినట్టుగా ఒక మాట ప్రకటన గ్రంథాన్ని పోలిస్తే కనుక అలాగ మనం అనుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే రాహాబు అనేటటువంటి వ్యక్తిలో దేవుని పట్ల విశ్వాసం ఉంది. అందుకే దేవుడు అంటే వీళ్ళు కేవలం డైరెక్ట్గా రాహాబు దగ్గరికే వెళ్ళారా అంటే కాదు. ఎందుకంటే తర్వాత చూడండి యెహోషువ రెండవ అధ్యాయంలో కనుక చూస్తే రాజుకు ఆ విషయం తెలిసింది.
రెండవ వచనంలో, దేశమును వేగు చూచుటకు ఇశ్రాయేలు యొద్ద నుండి మనుషులను రాత్రి వేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానం వచ్చెను. అంటే ఆ పట్టణాన్ని ఆల్రెడీ వాళ్ళు విజిట్ చేశారు, కానీ మరి దేవుడు రాహాబ్ దగ్గరికి వారిని డైరెక్ట్ చేసినట్టుగా ఉంది అక్కడ మనం చూస్తే గనక. కాబట్టి రాహాబు అనేటటువంటి విశ్వాసి కొరకు దేవుడు అక్కడ పంపించినట్లుగా మనము నాకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆమె దగ్గరకు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఆమె సాక్ష్యం వింటాం ఇక్కడ. యెహోషువ రెండో అధ్యాయం రెండు నుంచి ఆరు వచనాలు ఇక్కడ స్క్రీన్లో కూడా ఇచ్చేసాను వచనాలన్నీ కూడా. దేశమును వేగు చూచుటకు ఇశ్రాయేలు యొద్ద నుండి మనుషులు రాత్రి వేళ ఇక్కడికి వచ్చిరని మరి ఆ, వచ్చిరని బ్రదర్ చదువుతా ఒకసారి.
అన్న దేశమును వేగుచూచుటకు ఇశ్రాయేలీయుల యొద్ద నుండి మనుష్యులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానము వచ్చెను. అతడు నీ యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన ఆ మనుషులను వెలుపలికి తీసుకుని రమ్ము, వారు ఈ దేశమంతటిని వేగుచూచుటకై వచ్చిరని చెప్పుటకు రాహాబునొద్దకు మనుష్యులను పంపగా, ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుష్యులను తోడుకొని వారిని దాచిపెట్టి, మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారెక్కడ నుండి వచ్చిరో నేను ఎరుగను. చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుష్యులు వెలుపలికి వెళ్ళిరి, వారెక్కడికి పోయిరో నేను ఎరుగను. మీరు వారిని శీఘ్రముగా తరిమితీరా పట్టుకొందురు అని చెప్పి తన మిద్దె మీద ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాతి రాశి వేసి ఉన్న జనుప కట్టె కట్టెలో వారిని దాచిపెట్టెను.
ఏం చేసిందండి? వీళ్ళని ఇద్దరిని దాచిపెట్టేసింది. ఆ వచ్చిన వారితో మరి అబద్ధం చెప్పింది ఇక్కడ. కాబట్టి మనం ఏం చూస్తామంటే ఇక్కడ ఈమె అబద్ధం చెప్పింది కదా అని ఒక ప్రశ్న. కానీ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఆమె ఇంకా రక్షణ పొందలేదండి. వేశ్యగా ఆమె పాపాత్మురాలు. ఇది అబద్ధం కంటే గొప్ప పాపమే, సమాజంలో నీచ స్థితి. అయినా ప్రాణాలకు తెగించి వారిని కాపాడింది. ఆమె ప్రాణాలు ఫలంగా పెట్టింది. ఒకవేళ దొరికితే కనుక దేశద్రోహి అనేటటువంటి ఆ నేరంతో ఆమెకు మరణదండ విధిస్తారు, చంపేస్తారు. అంత రిస్క్ తీసుకొని ఆమె చేసింది అక్కడ. కాబట్టి మనము ఆమె అబద్ధం చెప్పిందనే దాని మీద కాన్సన్ట్రేట్ చేయటం అనవసరం. ఎందుకంటే రక్షణ పొందనటువంటి వ్యక్తి. ఈ రోజుల్లో చాలా మంది రక్షణ పొందిన వాళ్ళు కూడా అబద్ధాలని చాలా చులకనగా మాట్లాడిస్తున్నారు. దానికి దేవుని యొద్ద తీర్పు ఉంటుందన్న సంగతి మర్చిపోతారు. కానీ ఈమె రక్షణ పొందలేదు, ఇంకా అవిశ్వాసురాలు. అంటే విశ్వాసం ఉంది కానీ ఇంకా ఆమె రక్షణలోకి రాలేదు ఆమె.
Next chapter two verse nine to fourteen, ఇది కూడా చదవాలి బ్రదర్.
ఆమె వారున్న మిద్దె మీదకి ఎక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు మీ వలన మాకు భయము పుట్టునని అనియు మీ భయము వలన ఈ దేశవాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఆ ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేసెనో, యోర్దాను తీరమున ఉన్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకు ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూ భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమే మాత్రము ఉండదు. నేను మీకు ఉపకారము చేసి తిని గనుక మీరును నా తండ్రి తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలుకు ఆనవాలును ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకనిచ్చి రక్షించునట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడనెను.
చూసారా, ఇక్కడ చూ చెప్పాలంటే కనుక తొమ్మిది నుంచి పదకొండు వచనాల్లో ఆమెకి ఆమె దేవుని పట్ల తనకు కలిగినటువంటి విశ్వాసం చూడండి. అక్కడ ఆ నలభై సంవత్సరాల క్రిందట ఐగుప్తు దేశం నుంచి వచ్చినప్పుడు ఎర్ర సముద్రంలో నీరు ఎలాగో ఆరిపోయిందనే ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఇన్సిడెంట్ ఈ దేశాలన్నిటికీ ప్రాకింది, తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత నలభై సంవత్సరాల సంగతి, నలభై సంవత్సరాల కంటే ముందు అది జరిగింది. నలభై సంవత్సరాల తర్వాత రీసెంట్గా అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకు ఓగుకు మీరేమి చేసిదిరో అంటే బిఫోర్ ఫార్టీ ఇయర్స్ ఇన్సిడెంట్ ఆమెకు తెలిసింది, అక్కడ ప్రజలకందరు తెలిసింది, ఇప్పుడు కూడా సంగతి తెలిసింది. కాబట్టి మా గుండెలు కరిగిపోయేను అంటుంది. అంటే దేవుడు ఎలాంటి అంటే మీకు దేవుడు వాగ్దానం చేసిన దేవుడు అండి, మీకు ఇస్తాడు ఈ దేశమని ఆమెకు పూర్తి నమ్మకం కలిగి ఒక మాట ఏమంటదంటే, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే, ఆయన మీ మీ ఎదుట ఎట్టి మనుషులకైనా ధైర్యమే ఉండదు అని చెప్పింది అనమాట క్లియర్గా. So that was the faith she had. Of course verse twelve and థర్టీన్లో తన కుటుంబం యొక్క రక్షణకి మరి ఆమె కోరుకుంది. దానికి వాళ్ళు ఒప్పుకున్నారు. చూడండి, ఆ ఇక్కడ కూడా పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు చదవాలి ఇది. సో దీంట్లో సరే చదివేస్తాం కదా, పద్నాలుగు నుంచి ముందు పద్నాలుగు పదిహేను చదవండి. పద్నాలుగు పదిహేను.
అందుకు ఆ మనుషులు ఆమెతో, నీవు సంగతి వెల్లడి చేయని ఎడల మీరు చావకుండునట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణమిచ్చెదము. యెహోవా ఈ దేశము మాకిచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారము చేసెదమనిరి. ఆమె ఇల్లు పట్టణపు ప్రాకారము మీద నుండెను. ఆమె ప్రాకారము మీద నివసించున్నది గనుక త్రాడు వేసి కిటికీ ద్వారా వారిని దింపెను.
తాడు వేసి కిటికీ ద్వారా ఆమె దింపేసింది. ఇప్పుడు ఆమెను కాపాడాలి అంటే అసలు ఆ యెరికో గోడలే పడిపోతాయి ఫ్యూచర్లో మనం చూస్తాం. ఆ గోడల పైనే ఈమె ఇల్లు ఉంది. సో అది దేవుడు ఎంత అద్భుతమైన విధంగా ఆమెను కాపాడాడో దీన్ని బట్టి చూస్తే కనుక. తర్వాత చూడండి, వాళ్ళు ప్రమాణం చేశారు.
ఆమె మిమ్మును తరుమబోయిన వారు మీకే మీకెదురుగా వచ్చెదరేమో, మీరు కొండలకు వెళ్ళి తరుమబోయిన వారు తిరిగి వచ్చు వరకు మూడు దినములు అచ్చట దాగియుండుడి, తర్వాత మీ త్రోవను వెల్లుడని వారితో అనగా, ఆ మనుష్యులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమును ఈ దేశమునకు వచ్చువారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణము విషయమై మేము నిర్దోషులమగునట్లు నీవు మమ్మును దించిన ఈ కిటికీకిని ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొనుము. నీ ఇంటి ద్వారములో నుండి వెలుపలికి వచ్చువారు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. మేము నిర్దోషమగు ఆ నిర్దోషులమగుదుము. అయితే నీ యొద్ద నీ ఇంట ఉన్న ఎవరికే గాని ఏ అపాయమైనను తగిలిన ఎడల దానికి మేమే ఉత్తరవాదులము. నీవు ఈ నీవు మా సంగతి వెల్లడి చేసిన ఎడల నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణము విషయములో మేము దోషులము కామనిరి. అందుకు ఆమె, మీ మాట చొప్పున జరుగునుగాక అని చెప్పి వారిని వెళ్ళనంపెను. వారు వెళ్ళిన తరువాత ఆమె ఆ తొగరు దారమును కిటికీకి కట్టెను.
యాక్చువల్గా ఇదేంటంటే దారం అంటే మామూలు దారం కాదండి, ఇది ఇది తాడే యాక్చువల్గా. దాన్ని నేను చెక్ చేశాను. Scarlet rope which is visible from a distance, దూరం నుంచి కనబడేటటువంటి డిస్టెన్స్. సో చక్కగా ఆమె అడిగిన దానికి వాళ్ళు కూడా మరి చెప్పారు, ఎవరైతే నీ కుటుంబ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇదే ఇంట్లో ఉండాలి, ఆ ఇంటికి ఎర్రని దారము కట్టాలి ఆనవాలుగా అని చెప్పారు. ఆ ఇంటిలో ఎవరుంటారో వాళ్ళందరూ రక్షించబడతారు. ఆ ఇంటికి వెలుపల ఉండేవారు మాత్రము దానికి మేము బాధ్యులం కాదని వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఇదేం చూపిస్తుందంటే ఐగుప్తు దేశంలో నుంచి మరి ఇశ్రాయేలీయులు బయలుదేరక ముందు చివరిగా జ్యేష్ఠ పుత్రుల యొక్క సంహారము జరిగినటువంటి పస్కా పండుగ పస్కా పశువును వధించి ఆ యొక్క పశువు యొక్క రక్తాన్ని ఇంటి కమ్మీల ద్వారా ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరి ఇండ్లలో కూడా సేఫ్టీ వచ్చింది. సపోజ్ ఆ రోజుల్లో కనుక ఐగుప్తు వాళ్ళు ఎవరైనా డిన్నర్కి వచ్చారు అనుకోండి, వీళ్ళ ఇంట్లోకి డిన్నర్కో దేనికో వచ్చారనుకోండి, వాళ్ళు కూడా ప్రొటెక్ట్ అయ్యారు. ఎవరున్నా సరే వాళ్ళు ఐగుప్తులని ఇస్రాయిలని తేడా లేదు. ఎవరైతే దేవుని మాటను నమ్మి ఆ రక్తాన్ని వారి ఇంటి పైన పూసారో వాళ్ళందరూ రక్షించబడతారు. అలాగే అదేం చూపిస్తుందంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆయన చిందించిన రక్తానికి సాదృశ్యం. ఎర్రని దారము ఆయన రక్తానికి సాదృశ్యం కనుక ఆమె ఆ యొక్క ఎర్రని దారాన్ని ఆమె కట్టినట్లుగా మనం చూస్తాం. తర్వాత మరి వీళ్ళు గెలిచినప్పుడు వాళ్ళు ఆమెను గుర్తు చేసుకొని ఆమె ఫ్యామిలీని వాళ్ళందరినీ కూడా మరి యెహోషువ పంపించి వారిని కాపాడుతాడు. వీళ్ళు వెళ్ళి యెహోషువకు జరిగిన సంగతి అంతా కూడా నమ్మకంగా చెప్తారు. అయితే ఈమె విషయానికి వస్తే కనుక ఇంకా వేరే చూస్తే కనుక she was a sinner, వేశ్య, అబద్ధం చెప్పానంటారు, కానీ ఆమె ఇంకా రక్షణ పొందలేదనే గుర్తు మనం పెట్టుకోవాలి. కానీ ఆమె యొక్క గొప్ప క్రయం చెల్లించింది. యాక్చువల్గా చెప్పాలంటే ఆమె ప్రాణాలను ఫలంగా పెట్టి మరి దేశద్రోహి అనే నేరారోపణతో మరణదండ పొందే అవకాశం ఉంది, అయినా రిస్క్ చేసుకొని వీరిని కాపాడింది ఆమె. ఆమె మరి యెహోవా దేవుని యందు సంపూర్ణ విశ్వాసం మనకు పదకొండవ వచనంలో చూసాం. ఏమన ఏమనుందంటే పదకొండులో మీ పదకొండు పదకొండులో మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే అనే స్పష్టంగా ఆమె she expressed her faith in God. Two things, ఆమె కాపాడింది, తర్వాత దేవుని అందరి విశ్వాసం. ఆమె విశ్వాసం గురించి యాకోబు అన్నాడు చూడండి. యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనాలు. ఇంట్రెస్టింగ్ ఇవన్నీ చూస్తే కనుక. యాకోబు రెండో అధ్యాయం ఇరవై మూడు నుంచి, కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని లేఖనము నెరవేర్చబడెను. మరి దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. మనుష్యుడు విశ్వాస మూలముగా మాత్రమే కాక క్రియల మూలముగా నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి. అటువలనే రాహాబను వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేయటం బట్టి క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను.
ఆ, అంటే ఆమె చేసినటువంటి ఏమి క్రియ అండి? వారిని కాపాడి వారిని వేరొక మార్గంలో సేఫ్టీగా, అంటే దేవుని పిల్లల యొక్క సేఫ్టీ ఆమె స్పష్టంగా కనబడుతుంది. లేకపోతే వాళ్ళు చచ్చిపోయేవాళ్ళు, వాళ్ళు మరణం ఉండేవాళ్ళు, మరణం నుంచి వాళ్ళని తప్పించింది. విశ్వాసుల వీరుల పట్టికలో కూడా మరి ఆమె పేరు ఉంది చూడండి, రాహాబు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. హెబ్రీ పదకొండు ముప్పై ఒకటి.
విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగువారికి సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను.
చూసారా ఏం చేసిందంటే అది? విశ్వాసమును బట్టి ఆమె ఆ వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున, అంటే సమాధానంగా చేర్చుకోవడం అంటే బహుశా వాళ్ళకి భోజనం పెట్టి ఉంటది, వాళ్ళని పీస్ఫుల్గా వాళ్ళని మరి ఆదరించి ఉంటది వాళ్ళకి. అంటే వాళ్ళు యాక్చువల్గా ఇప్పుడు శ్రమలో ఉన్నారు, ఎందుకంటే వచ్చి వెతుకుతున్నారు వాళ్ళని, వీళ్ళు కనబడితే చంపేయాలని చూస్తున్నారు. ఆ యొక్క సమయంలో ఆమె వారి పక్షాన పడింది. కనుక ఎంత దూరం పోయిందంటే యేసుక్రీస్తు వారి యొక్క వంశావళిలో కూడా ఆమె పేరు మనకు కనబడుతుంది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనం చూడండి.
నయస్సోను సల్మాను కనెను, సల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజును రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెష్షయి రాజైన దావీదును కనెను.
సో దావీదుకి గ్రేట్ గ్రేట్ గ్రాండ్ మదర్ అనమాట ఆమె. సో ఇంత గొప్ప ఆధిక్యత చూడండి, ఈమె ఈమె చేసింది ఏంటి కరెక్ట్గా అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఈమె మొట్ట ఒకటి ఏంటంటే ఫస్ట్ దేవుని యొక్క భయము, దేవుని యందు విశ్వాసం ఉంది తనకి. రెండవ విషయం ఏంటంటే దేవుని ప్రజల పక్షాన తాను ఎంతో దయగా మెలిగింది. రాహాబు శ్రమకాలములో దేవుని పిల్లల్ని చేర్చుకొనెను, ఇదే అక్కడ ప్రస్తావన. ఇక్కడ రెండు చోట్ల కూడా, యాకోబులో కూడా హెబ్రీలో కూడా ఇదే ప్రస్తావన. అట్టివారు క్రీస్తు వెయ్యేండ్ల పాలనలో కూడా కొనసాగుతారు. చూడండి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం. అంటే రక్షణ పొందకుండా అన్యులైనటువంటి వారు కూడా అంచె దినాల్లో ఏదైతే నేను శ్రమకాలం వస్తుందని నేను చెప్పానో ఆ శ్రమకాలంలో అటు ఇశ్రాయేలు వారును ఇటు విశ్వాసులకు చాలా శ్రమల గుండా వెళ్ళే అవకాశం ఉంది. కొంతమంది ఏమనుకుంటారంటే ఇక విశ్వాసులం కాబట్టి అందరం కూడా మనము ఎత్తబడి వెళ్ళిపోతామని చెప్పేసి. సో సరే, ఒకవేళ ఎత్తబడి వెళ్ళిపోయినా కింద కొంతమంది ఉంటారు. ఎవరుంటారంటే ప్రకటన పన్నెండవ అధ్యాయంలో చూస్తే గనక అక్కడ ఎత్తబడినటువంటి ఒక గుంపు కనబడుతుంది. అది స్త్రీ సంఘంతో పోల్చి సంఘం యొక్క సంఘంలో ఉన్నటువంటి మగ శిశువును కనెను, అది జయించిన వారి యొక్క సమూహం. సరే, ఆ సమూహం పోగా మిగిలిన వారు కొంతమంది కింద ఉన్నారని మనకు కనబడుతుంది. అదొక యాంగిల్. రెండవ రెండవ విషయం ఏంటంటే చూడండి, ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయం.
పన్నెండో అధ్యాయంలో ఇది జరిగిపోయింది. ప్రకటన పన్నెండు, ప్రకటన పన్నెండు ఇందాక నేను చెప్పినటువంటి మాట, దాన్ని డీటెయిల్గా చూడాలి ఎప్పుడన్నా, కానీ కేవలం అర్థం చేసుకోండి. అక్కడ ఈ ప్రకటన పన్నెండో అధ్యాయంలో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీకి నొప్పులు, ఆమె గర్భిణి అయి రెండవ వచనంలో ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచున్నారు. ఈ స్త్రీ సంఘం. ఈ సంఘంలో కడుపులో అంటే లోపల నొప్పేస్తుంది. ఈ లోపల నొప్పి వేయడానికి కారణం ఏంటంటే లోపల ఒక మగ శిశువు ఉన్నాడు, అంటే జయించే వారి యొక్క సమూహం ఉంది. మరి వాళ్ళకి ఎందుకు వాళ్ళతో ప్రాబ్లం ఏంటంటే, ఏ సంఘములోనైనా కూడా జయించేటటువంటి నీతిగా న్యాయముగా ప్రభువును వెంబడించాలి అని ఆశ కలిగినటువంటి విశ్వాసులు ఎక్కడ ఉంటారో వారి వలన క్యాజువల్ పీపుల్గా ఉండేటటువంటి విశ్వాసులకు సమస్య. అందుకే జయించేటటువంటి విశ్వాసులు అంటే నమ్మకంగా ఫాలో అయ్యేటటువంటి వాళ్ళకి, క్యాజువల్గా ఉండే వాళ్ళకి ఎప్పుడు లోపల పోరాటం జరుగుతుంది. అన్ని సంఘాల్లో కనబడుతుంది ఈ విషయాన్ని మీరు చూస్తే కనుక. నాకు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, బట్ అవసరం లేదు. పోరాటం కలుగుతుంది. అయితే ఇప్పుడు చివరికి ఏమైందంటే ఆమె ఐదవ వచనంలో సమస్త జనులను ఇనుపదండముతో ఏలనైనా ఒక మగ శిశువును కనగా ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకు ఆయన సింహాసనం యొద్దకు కొనిపోబడెను. ఈ శిశువు అంటే సింగులర్ కాదండి, కార్పొరేట్ బాడీ. ఇప్పుడు సంఘము అందరూ కలిపి ఉన్నా కానీ ఒక స్త్రీగా పోలుస్తారు, లేక కన్యకగా పోలుస్తారు. కనుక సంఘం అంటే ఒక్క స్త్రీ అని కాదు అక్కడ అర్థం, కార్పొరేట్ బాడీ అంతా కూడా, అంటే అనేక మంది విశ్వాసుల యొక్క సమూహం ఒక సింగులర్ వచనంలో వాడబడింది. సింగులర్ ఏమంటారు అది, ఏకవచనంలో వాడబడింది. ఇక్కడ కూడా ఈ మగ శిశువు అనేది యాక్చువల్గా ప్లూరల్ బట్ ఏకవచనంలో వాడబడినాడు. ఇక్కడ ఈ మగ శిశువుగా జయించినటువంటి వారు వెళ్ళిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారంటే దేవుని సింహాసనం దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోయారు. ఓకే, నన్ను అడిగితే ఇది మొదటి పునరుత్థానంలో ఫస్ట్, there are two, అంటే రెండు సార్లు కూడా రెండు సార్లు విశ్వాసులు ఎత్తబడతారు అకార్డింగ్ టు మీ. అందులో ఇది మొదటి గ్రూపు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత పదిహేడు వచనం, పన్నెండు పదిహేడు, అందుచేత ఆ ఘట సర్పము ఆగ్రహం తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యం ఇచ్చుచు ఉన్న వారైన ఆమె సంతానంలో శేషించిన వారు. చూడండి, ఇప్పుడు స్త్రీలో ఒక మగ శిశువు వెళ్ళిపోయాడు, మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు? ఆమె సంతానంలో శేషించిన వారు. ఎవరు వాళ్ళు? ఇశ్రాయేలు ప్రజలు కాదు. ఎందుకు? యేసును గురించి సాక్ష్యం ఇస్తున్నారు. ఇశ్రాయేలు యేసు గురించి సాక్ష్యం ఇవ్వరు. ఒకసారి ఇస్రాయేలీలు కూడా యేసు ప్రభుని నమ్మితే కనుక వాళ్ళు కూడా క్రైస్తవులే.
ఇశ్రాయేలీలకు అన్యులకు తేడా లేదు ఒకసారి యేసు ప్రభు నమ్మిన తర్వాత. ఇక్కడ మిగిలినటువంటి శేషము వీళ్ళు మరి విశ్వాసుల యొక్క గ్రూప్ అని నా అభిప్రాయం. సరే, ఇది ఇలాగుండగా దాన్ని ఇంకా వేరే ఎలాగ అర్థం చేసుకున్నా కానీ ఇంకొక అంశం ఉంది. ఆ పద్నాలుగో అధ్యాయం, పన్నెండో అధ్యాయం దాటిన తర్వాత పద్నాలుగో అధ్యాయం. పద్నాలుగో అధ్యాయంలో ఏం రాయబడింది? ఆరో వచనం. అప్పుడు మరి ఒక దూత చూచితిని, అతడు భూనివాసులకు అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకు ఆయా భాషలు మాట్లాడు వారికి ప్రతి ప్రజకును ప్రకటించినట్టు నిత్య సువార్త తీసుకుని ఆకాశం మధ్యన ఎగురుచుండెను. అతడు మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి, ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చెను కనుక ఆకాశమును భూమిని సముద్రమును జలధారలను కలగజేసిన వానికి నమస్కారము చేయుడని గొప్ప స్వరముతో చెప్పుతా చెప్పెను. ఇప్పుడు ఎలాగా జాషువా టైంలో ఏమైందండి? అక్కడ మిగతా వాళ్ళందరూ భయపడిపోతున్నారు. ఆ టైంలో రాహాబు దేవుని పట్ల విశ్వాసం కలిగి తను తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. రాబోతున్నటువంటి మహాశ్రమల కాలంలో కూడా రాహాబు లాంటి వాళ్ళు ఉంటారు. ఎందుకనంటే ఒకసారి పన్నెండో అధ్యాయంలో ఎత్తబడిన తర్వాత మళ్ళొకసారి సువార్త ఆకాశం నుంచి మరి సువార్త వచ్చి ప్రకటించబడింది. మరి అనేకులు కూడా దాంట్లో జాయిన్ అవుతారని మనం వాక్యం చూస్తాం. ఎందుకనంటే అది మళ్ళీ ఏడో అధ్యాయంలో కాంటెక్స్ట్ చూడాల్సి వస్తుంది. సో ఓకే, అది అర్థం చేసుకోండి, ఎంతవరకు సరిపోద్ది. అంతేకాకుండా ఇదేమో యేసుక్రీస్తు సువార్తను విని మరి వాళ్ళు నమ్మన నమ్మినటువంటి వాళ్ళు ఇప్పుడు పద్నాలుగో అధ్యాయంలో మొదట గ్రూపు ఎత్తబడిన తర్వాత మళ్ళీ పద్నాలుగో అధ్యాయంలో సువార్త ప్రకటించబడితే దాని ద్వారా రాహాబు లాంటి వాళ్ళు రక్షణలోకి వస్తారు. ప్రపంచమంతా గడగడ వణికిపోయేటటువంటి ఆ టైంలో మరి నిజంగా సువార్తను నమ్మి రక్షణ పొందే వాళ్ళు కూడా ఉంటారు ఆ టైంలో. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే అన్యుల విషయం మాట్లాడుతున్నాను శ్రమకాలంలో. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి నలభై ఒకటో వరకు. Can you please read brother?
తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు
ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అంటే బ్రదర్ వాయిస్ పోయింది, అంటే మ్యూట్లో వచ్చిందో ఏంటో మరి తెలియదు. సో ఇక్కడ ఏంటంటే మనుష్య కుమారుడు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన వెయ్యి సంవత్సరాల రాజ్యము సెటప్ అంటే స్టార్ట్ చేయక ముందు ఆయన మహిమగల సింహాసనం మీద కూర్చుంటాడు. ముప్పై రెండో వచనం. బ్రదర్ the mute అయి ఉన్నట్టుంది వెంకటేష్, నీ వాయిస్ రావట్లేదు.
ముప్పై రెండు, అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరు చేసినట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలవబట్టును. అంటే నేషన్స్ లో జనాభాలో రెండు గ్రూపులుగా చేయబడతారు, left side right side. Right side ఏమో మరి గొర్రెలు, లెఫ్ట్ సైడ్ ఏమో మేకలు అని అన్నాడు. వారిని ఎలా డిస్టింక్షన్ చేశాడంటే, అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యంను స్వతంత్రించుకొనుడి. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇదంతా కూడా అన్ అన్బిలీవర్స్ వీళ్ళంతా కూడా. వారిని ఆ దేశంలో ఆ నేషన్స్ లో ఉన్నటువంటి ప్రజల్ని రెండు గ్రూపులుగా చేశాడు. రైట్ సైడ్ ఉండే వాళ్ళకి ఏమంటున్నాడంటే, మీరు ఆశీర్వదించబడిన వారు అంటారు. ఎందుకు? నేను ఆకలి కొని ఉంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొని ఉంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి అని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూ నీకు ఆహారం ఇచ్చితిమి, నువ్వు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిని, ఎప్పుడు పరదేశం ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటుమి, దిగంబరినై ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగినై ఉండుట చూచి చెరసాలలో ఉండుటైనను చూచి నీ వద్దకు వచ్చితిమి అని ఆయనను అడిగెదరు. అందుకు రాజు అంటే యేసుక్రీస్తు ప్రభువారు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు. సహోదరులు రెండు కేటగిరీస్ ఉండొచ్చండి. ఒకటి మరి ఇశ్రాయేలు వారు కావచ్చు, రెండవది ఏంటంటే మరి రక్షణ పొందినటువంటి క్రైస్తవులు. ఆ కాలం నిందాక పద్నాలుగో అధ్యాయం చెప్పినట్లుగా వాళ్ళు రక్షణ పొందారు, కానీ శ్రమకాలాల్లో చాలా మంది క్రైస్తవులు చనిపోతారని కూడా రాసింది అక్కడ. సో రాహాబు లాగా వీళ్ళు ఇప్పుడు రాహాబు ఏం చేసింది, వీళ్ళకందరికి కూడా వీళ్ళిద్దరికి కూడా మంచిగా ఆహ్వానం ఇచ్చి వారిని ప్రాణం కాపాడి వారిని దాచిపెట్టి వారిని మరి క్షేమంగా పంపించింది. అలాగా శ్రమకాలంలో మరి విశ్వాసులకు లేకపోతే ఎవరైతే ఆ, అంత్యక్రీస్తు యొక్క మాటను వినకుండా ఆ నంబర్ వేసుకోకుండా ఉంటే కనుక భోజనానికి ఫుడ్ లేకపోవటం, లేకపోతే ఆశ్రయం లేకపోయినటువంటి పరిస్థితుల్లో కొంతమంది అవిశ్వాసుల్లో నుంచి నీతిమంతులు వీరిని చేర్చుకుంటారు. రాహాబు ఎలా చేర్చుకుందో అలాగ చేర్చుకుంటారు. అలా చేర్చుకున్న వాళ్ళందరూ కూడా ఆ వాళ్ళందరినీ దేవుడు వారు చేసినటువంటి ఉపకారాన్ని మర్చిపోకుండా వారికి అప్పుడు భూలోకంలో రాబోయేటటువంటి వెయ్యేళ్ల పాలన కాలంలో భూమి మీద వారి యొక్క జీవితము కొనసాగటానికి యేసు ప్రభు అనుమతిస్తాడు. కనుక రాహాబు ఏం చూపిస్తుందంటే రక్షణ లేనటువంటి అవిశ్వాసులు, కానీ వారు రక్షణ లేకపోయినా వాళ్ళు మరి ఆ, దేవుని బిడ్డలకు సహాయం చేశారు ఇందాక రాహాబు చేసినట్లు. అందుకోసమే సో ఇక్కడ రాహాబును బట్టి మనం గొప్ప పాఠం నేర్చుకుంటాం. యాక్చువల్గా she is a symbol of those people. అంటే అవిశ్వాసులు మరి దేవుని బిడ్డలకి శ్రమకాలంలో సహాయం చేస్తే వారిని నీతిమంతులుగా దేవుడు తీర్చితే అది స్పెషల్ పీరియడ్ అన్నమాట. ఆ, ఇది శ్రమకాలంలో మనము విశ్వాసులకి మనం గనక సహాయం చేస్తే మన విషయం మర్చిపోతాడండి? మర్చిపోడు. విశ్వాసులకు కూడా శ్రమకాలాల్లో కష్టాల్లో వారికి గనక మనం ప్రేమ చూపించి గనక సహాయం చేస్తే దే- ప్రభు ఎప్పుడు కూడా మన విషయం కూడా మర్చిపోడండి. ఇది రాబా రాహాబు యొక్క చరిత్ర. రాహాబు ద్వారా ఇది చాలా గొప్ప వెరీ ఇంట్రెస్టింగ్, అంటే సింపుల్ థింగ్ అనమాట. మనం చేసినటువంటి సహాయము.